ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. 5 ఏళ్లలో 17,000 కిలోమీటర్లు గ్రామీణ రహదారులకు మహర్దశ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి. 10,000 కిలోమీటర్లు మురుగు కాలువలు, కేంద్ర నిధుల సద్వినియోగంతో ఇంటింటికి తాగునీరు, ఎల్ఈడి వీధి లైట్ల పునరుద్ధరణ, 5 లక్షల పంట కుంటల తవ్వకాలు. జనవరి నుంచి జన్మభూమి 2. పవన్ కళ్యాణ్తో కలిసి సమీక్షా కార్యక్రమంలో పాల్గొన్న చంద్రబాబు నాయుడు. పంచాయతీరాజ్ శాఖ సమీక్షా సమావేశంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అధికారులు పాల్గొన్నారు. అమరావతిలో ప్రపంచ బ్యాంక్ బృందం పర్యటన చేస్తుంది. సీఎం చంద్రబాబుతో సమావేశం అయ్యారు. వారి వెంట కేంద్ర ఆర్థిక శాఖ, ఏడీబీ అధికారులు ఉన్నారు. 27 వరకు అమరావతిలోనే ప్రపంచ బ్యాంక్ బృందం పర్యటన చేస్తుంది. కమిషన్లకే కిక్కు, మద్యం గుట్టు విప్పుతున్న డిస్టిలరీ యజమానులు. జగన్ సర్కార్ దోపిడీపై సిఐడి కూపీ. మద్యం ఆర్డర్లు ఎలా వచ్చాయి, కమిషన్లు ఎవరెవరికి ఎంత చెల్లించారు, కీలక సమాచారం చెప్పిన యజమానులు. తెరపైకి నాటి సకల శాఖ మంత్రి పేరు. త్వరలో వేల కోట్ల కుంభకోణం వెలుగులోకి వస్తుందని చెప్తున్నారు. చిక్కడు దొరకడు, అజ్ఞాతంలోనే గనుల రెడ్డి. వైసీపీ ముఖ్య నేత సూచనతో చెన్నైలో సేద తీరుతున్న గనుల రెడ్డి. ఈ నెల 31న వెంకటరెడ్డి పదవి విరమణ జరుగుతుందని చెప్తున్నారు. ప్రవీణ్ ప్రకాష్ రివర్స్ గేర్ మళ్ళీ సర్వీసులోకి వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్తున్నారు. వైద్యుల భద్రతపై టాస్క్ ఫోర్స్ 9 మంది సభ్యులతో ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు. 2 నెలల్లో పూర్తి నివేదిక ఇవ్వాలని కోల్కతా అత్యాచార కేసుపై సుప్రీంకోర్టు ఆదేశం చేసింది. వైద్యులకు అత్యున్నత న్యాయస్థానం పిలుపిచ్చింది. తాడిపత్రిలో హైటెన్షన్, పెద్దిరెడ్డి రాకతో ఉద్రిక్తత, వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ. వైసీపీ నేత కందిగోపుల మురళి ఇంటిపై దాడి. కేంద్రంలో నేరుగా నియామకాలు రద్దు, పునఃపరిశీలించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం.
హోటల్ మూయించారు. లోకేష్ ఫ్లెక్సీ పెట్టామని తన హోటల్ని మూయించారని లోకేష్కి తెలియజేస్తున్నారు బాధితులు. వైసీపీ వ్యక్తులు అత్యాచార యత్నం చేసి చంపాలని చూశారని కూడా ఫిర్యాదు చేస్తున్నారు. నారా లోకేష్ ఉండవల్లిలో ప్రజా దర్బారు ప్రతిరోజు నిర్వహణ చేస్తున్నారు. ఈ సందర్భంగా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఫిర్యాదులు అందజేస్తున్నారు నారా లోకేష్కి. వికసిత ఏపీ 2047కి వికసిత ఏపీగా తయారవుతుందని, అక్టోబర్ 2న డాక్యుమెంట్ ఆవిష్కరణ జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరజ్ కుమార్ ప్రసాద్ వెల్లడించారు. వికసిత ఏపీ 2047 ప్రణాళిక రూపకల్పనపై చర్చలు జరుగుతున్నాయని సచివాలయంలో విలేకరులకు తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. మూలకు చేరిన మగ్గం, జగన్ 5 ఏళ్ల పాలనలో నిర్వీర్యం. ఈరోజు టెక్స్టైల్ పాలసీపై ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. అధికారులతో కూడా సమావేశం జరుగుతుందని కూడా చెప్తున్నారు. భవన నిర్మాణాలకు సత్వరమే అనుమతులు ఇవ్వాలని, ఆన్లైన్లో అన్ని శాఖలకు అనుసంధానం చేస్తామని పురపాలక శాఖ మంత్రి నారాయణ చెప్తున్నారు. మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాలి, ఆర్థిక అభివృద్ధిలో వారి పాత్ర కీలకం. మంత్రి చిన్న తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెబుతున్నారు. పొన్నవోలుకు ప్రాణహాని లేదు, భద్రత అవసరం లేదని ఎస్ఆర్సీ నిర్ధారించింది. పొన్నవోలు పిటిషన్లపై ముగిసిన వాదనలు. దమ్ముంటే అవినీతిపై చర్చకు రావాలి. జగన్ హయాంలో ఉన్నవారంతా దిండుపాలెం బ్యాచ్. విజయవాడ తెలుగుదేశం నేత బుద్ధా వెంకన్న. హాస్టళ్ల నిర్వహణలో అలసత్వం వద్దు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంక్షేమ హాస్టళ్లు, గురుకులాల నిర్వహణలో అధికారులు, వార్డెన్లు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, లేకపోతే వారిపైన చర్య తీసుకుంటామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెప్తున్నారు. అప్పట్లో జగన్ రెడ్డి ఏం గడ్డి పీకారు? తెలుగుదేశం ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ప్రశ్నిస్తున్నారు.
సిఆర్డీఏ సమర్థవంతంగా పనిచేస్తుంది. విభాగాల వారీగా బలోపేతానికి అడుగులు. అమరావతి పనులు ముమ్మరం చేసేలా పోస్టింగులు. రెవెన్యూ విభాగానికి 23 మంది తహసీల్దార్లు డిప్యుటేషన్పై కేటాయించారు. ఇంజనీరింగ్, ప్లానింగ్ తదితర విభాగాల పర్యటన పటిష్టకు చర్యలు. ఇంజనీరింగ్, ఆర్కిటెక్చర్, ఎంబీఏ రంగాల వారికి అవకాశం. రాజధానిలో అమరావతిలో పనులు ముమ్మరంగా చేసేలా సిఆర్డీఏ శరవేగంగా అడుగులు వేస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారం రాగానే పనుల్ని విభజన చేసి కేటాయిస్తున్నారు. సిఆర్డీఏలో పలు ఉద్యోగాలకు నోటిఫికేషన్లు జారీ చేస్తున్నారు. ఇంజనీర్లు కానీ, టెక్నీషియన్లు కానీ ఇలా కొన్ని పోస్టులు ఉన్నాయని చెప్తున్నారు. ఆ పోస్టులు మొత్తం భర్తీ చేస్తారని చెప్తున్నారు. సివిల్ ఇంజనీరింగు, ఎకనామిక్ కన్సల్టెన్స్ ఇలాంటి కొన్ని ఉన్నాయి. క్వాలిటీ కంట్రోల్ ఈ పోస్టులన్నీ భర్తీ చేస్తారని చెప్తున్నారు సిఆర్డీఏలో. సబ్సిడీ ఇవ్వాలి, ఛార్జీలు తగ్గించాలి. అభివృద్ధి జరగాలంటే సబ్సిడీ ఉండాలని, విద్యుత్ సహా వివిధ ఛార్జీలు తగ్గించాలని పలువురు వ్యాపారవేత్తలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. పారిశ్రామిక విధాన రూపకల్పనలో వ్యాపారవేత్తలు పాల్గొన్నారు. సర్దుబాటు గందరగోళం. హైస్కూళ్లలో ఎస్ఏలకు బదులు ఎస్జీటీలు. పలు పాఠశాలల్లో తీరని సబ్జెక్టులు, ఉపాధ్యాయుల కొరత. జెడ్పీ స్కూల్ నుంచి మున్సిపాలిటీలకు నియామకాలు. సంఘాల విజ్ఞప్తుల్ని బుట్టదాఖలు చేశారని ఆందోళన. కూలుతున్న కట్టాలంట. 10 కాలాలు ఉండాల్సిన ఇల్లు నిర్మాణ దశలో కూలుతున్నాయని తెనాలిలో చెప్తున్నారు. గోడలు ఒరిగిపోయినాయని, అయినా ఇంకెవరు జగనన్న ఇల్లు కట్టలేరన్నట్లుగా చెప్తున్నారని. జగనన్న కాలనీలు సిమెంట్ రాళ్లతో నిర్మించిన ఇళ్ల గోడలు ఇవి.